ఏలూరు జిల్లా పోలవరం గ్రామంలో అఖండ గోదావరి నది సమీపంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద ఆర్యవైశ్యుల కులదేవత కన్యకా పరమేశ్వరి అమ్మవారి 463వ జయంతి పూజా కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యుల కుటుంబ సభ్యులు అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు మా ఆర్యవైశ్య కులదేవత వాసవి మాత పుట్టినరోజు. ముందుగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి పంచామృత అభిషేకము, కలశ స్థాపన, తర్వాత తదనంతరం ఆడవారిచే వాసవి మాతల చేత కుంకుమ పూజ, అర్చన అవన్నీ జరిగింది. బాగా జరిగింది, విజయవంతంగా అయ్యింది. ఆ తల్లి ఆశీస్సులు మాకు ఉండాలని, ఈ ప్రపంచం అంతా ఈ సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో అమ్మవారి దివ్య ఆశీస్సులు మాకు ఉండాలని, ఈ ప్రపంచాన్ని చల్లగా చూడాలని, ఈ ప్రపంచం అంతా పాడి పంటలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వాసవి. మన పోలవరం గ్రామంలోని అఖండ గోదావరి నదీ తీరమున వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవములు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాస శుద్ధ దశమి అనగా 7/5/2025 బుధవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిది 4643వ జయంతి సందర్భంగా ఉదయం 6 గంటల నుంచి విఘ్నేశ్వర స్వామి పూజా కార్యక్రమాలు 6:30 నిమిషాల నుంచి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ నగరేశ్వర స్వామి వారికి.
జై వాసవి. శ్రీ పోలవరంలో అఖండ గోదావరి నది తీరమున గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ రోజున అమ్మవారి జన్మదినం సందర్భంగా మరియు 10వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయము అభిషేకములు జరిగినవి 6ంటికి. తదుపరి స్త్రీలచే కుంకుమ పూజలు జరిగి పూజలు చేశారు. తర్వాత అన్న సమారాధన కూడా జరిగింది. ఇదంతా కూడా పోలవరం గ్రామం వైశ్య సంఘం తరఫున చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు జరుగుతాయి. ప్రతి ఇది కూడా ప్రతి ఆధ్వర్యంలో ఆర్మీ సంఘం మీద జరుగుతుంది.
అమ్మవారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పోలవరం మండలంలోని పోలవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి మాత నగరేశ్వర స్వామి దేవాలయం నందు పొద్దున్న నుంచి కూడా అభిషేకాలు, తర్వాత కుంకుమ పూజలు జరిగినాయి. సాయంత్రం అందరికీ కూడా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా ఆర్యవైశ్య సంఘం పోలవరం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. జై వాసవి.